లార్డ్. దేవుడు శక్తివంతమైన నామంలో మీరందరూ దేవుని కృపతో ఉన్నారని నమ్ముచున్నాను. పదిహేడవ కీర్తన పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నా దీపం వెలిగించువాడవు నీవే అని దావీదు మహాభక్తుడు కోరుకుంటూ ఉన్నాడు దేవుణ్ణి. ఏమనంటే, ప్రభువా, చీకటి అయిపోయింది నా జీవితంలో, ఎవరు తీయలేని చీకటి, ఎవరు వెలిగించలేని చీకటి, అందరూ ఆర్పివేసిన నా దీపాన్ని వెలిగించువాడవు నీవే. ఈ రోజున ఈ వాక్యం వింటున్న నీకు కూడా చాలామంది నీ జీవితంలోకి వచ్చి వెలుగుకరమైన నీ జీవితాన్ని, అందరికీ వెలుగుగా ఉండే నీ జీవితాన్ని, అందరితోనూ గొప్పగా ఆహ్లాదంగా ఉండే నీ జీవితాన్ని వాళ్ళు వెళ్ళిపోయి చీకటి చేశారేమో. ఎవరికి కూడా నువ్వు ఆ చీకటిలో ఎవరికి కనిపించలేకుండా ఉన్నావేమో, కనిపించని పరిస్థితి నీ జీవితానికి, నీకు, నీ కుటుంబానికి కలిగిందేమో. దేవుడు దావీదు ఏ విధంగా వెలిగించాడో, దేవుడు దావీదుకు ఏ విధమైన వెలుగును ప్రసాదించాడో, అలాగే నీకు కూడా నీ జీవితానికి వెలుగు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ చీకటిలో వెలుగు చెప్పేది ఆయనేనట. చూడండి, నా దేవుడని యెహోవా చీకటిని నాకు వెలుగుగా చే చేశాను. ఈ ప్రపంచంలో కొవ్వొత్తి వెలిగించండి కాసేపే ఉంటుందండి. లేకపోతే ఒక పవర్ లైన్ ఏదైనా లాక్కుంటే అది బిల్ అయ్యే వరకు ఉంటుంది, ఛార్జింగ్ లైట్ ఛార్జింగ్ అయ్యే వరకు ఉంటుంది. అలాగే నువ్వు ఏదైనా ఒక సూర్యుడు తీసుకుంటే వెలుగు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకే ఉంటుంది. అలాగే నువ్వేది తీసుకున్న నక్షత్రాలు కానీ ఏం తీసుకున్న వెలుగు కాసేపే ఉంటుంది. కానీ దేవుడు వెలిగించే వెలుగు నీ జీవితం మొత్తము చీకటిని వెలుగుగా చేస్తుంది. అంధకారమైపోయిన నీ భవిష్యత్తును దేవుడు వెలుగుగా గొప్ప తేటగా చేయబోతూ ఉన్నాడు. ఇది నమ్ము. ఇది దేవుడు నీ కొరకు నీకు చెబుతూ ఉన్న మాట. వెలుగుకరమైన జీవితం నీకు కావాలి అనుకుంటే ఆయన అడుగు, ధైర్యంగా ఉండు, గొప్ప భక్తితో నువ్వు ఆయన వైపు చూడు, గొప్ప శక్తితో చూడు. నా దీపాన్ని వెలిగించేది ఆయనే అంటారు. చూడండి, ఇంట్లో చాలామంది ఇంట్లో పెద్ద దీపం ఆరిపోయింది అని అంటారు. పెద్ద దీపం ఆరిపోవడం అంటే ఏంటి? వాళ్ళ యొక్క జీవితంలో ఇంకా మంచి రోజులు ఉండవని వాళ్ళ ఊహ, మంచి జరగదని వాళ్ళ ఊహ. కానీ దేవుడు చెబుతూ ఉన్నాడు, నీ జీవితంలో నీ కుటుంబంలో అటువంటి దీపాలు ఆర్పబడిపోయి ఉంటే దేవుడు వెలుగుకరంగా నీ జీవితాన్ని చేయబోతూ ఉన్నాడు. ఆ వెలుగు మరికొంతమందికి వెలిగించేలా ఉంటుంది. ఈ యొక్క ఆలోచనలు, ఈ క్రియలు, ఈ వెలుగుకరమైన జీవితము నీ భవిష్యత్ అంతా ఉండి నిన్ను, నీ జీవితాన్ని గొప్ప దీవెనకరంగా చేయునుగాక. ఆమెన్.